గత 2 సంవత్సరాల క్రితం మేడారం వెళ్లే భక్తులతో పోలిస్తే ఈసారి జరిగే మేడారం మహాజాతరకు పరకాల ప్రాంతం నుంచి భక్తులు పెరిగినట్లు ఆర్టీసీ అధికారులు తెలిపారు. ప్రయాణికుల సౌకర్యార్థం పరకాల పట్టణంలో అంగడి మైదానంలో అన్ని రకాల ఏర్పాటు చేసినట్లు సీనియర్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ కృష్ణకుమారి తెలిపారు. పరకాల నుండి ఆర్టీసీ డిపో 250 బస్సులను ఏర్పాటు చేసిందని, అక్కడి నుంచి వెళ్లే ప్రయాణికులకు ఎలాంటి అసౌకర్యం ఏర్పడకుండా గమ్యస్థానానికి చేర్చే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు ఆమె తెలిపారు. గత 3 రోజుల నుండి భక్తులకు మేడారం జాతరకు చేర్చే విధంగా ఆర్టీసీ చర్యలు చేపట్టింది.
అమ్మా, ఇక రెండు బస్సుల మంది ఉన్నారు, వాళ్ళందరినీ పంపిస్తాం మేము. మీరు తొందరపడకండి, ఇట్లా ఉరికురికి వచ్చి ఎక్కకండి అమ్మా. మీరు లైన్లో రామ్మా, లైన్లో రండి. ఆ రెండో లైన్లో రాపో.
పిల్లలకు 140. మంచిగా ఉన్నది కదా. అలా పెంచిండు
మేమైతే ఆపుతలేం కదా.
టికెట్ తీసుకొని వాళ్ళని ఎక్కిద్దామని ఎక్కనిస్తలేరు బస్సు ఆర్టీసీ వాళ్ళు. పిల్లలు ఎండలో నిలబడలేకపోతున్నారు, చాలా ఇబ్బంది అవుతుంది. మిగతా సౌకర్యం అనేది బాగానే ఉంది.
30 మంది ఉంటే వాళ్ళని ఒకే బస్సులో ఎక్కేయకుండా రెండు రెండు బస్సులు పంపిస్తారు. కొంచెం ప్రాబ్లం అవుతుంది సార్ మాకు. దీనివల్ల లైన్లో ఉండాలంటే కొంచెం టెంట్ దూరం అయిపోయింది, చాలా లాంగ్ అయిపోతుంది, ఎండ బాగా తీవ్రంగా కొడుతుంది. అట్లా చిన్న పిల్లలకు చాలా ఇబ్బందికరంగా ఉంది సార్. దాంట్లో మాకు ఇంకా మాకు సౌకర్యం కల్పించవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం సార్. దాంట్లో చాలా బాగుంది.
ఈ తడక లేకపోయేసరికి అది చిన్నపిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది. లైను పొడుగు ఉండడం వల్ల ఇబ్బంది అవుతుంది. మీదేంటంటే కొంచెం ఏమన్నా నీడలా ఉంటే బాగుండేది. వీళ్ళు వేస్తే ఏది సిబ్బంది వీళ్ళు ఆర్టీసీ వాళ్ళు చేస్తే బాగుండేది.
మేడారం మన తెలంగాణలో జరిగే పెద్ద జాతర మేడారం జాతర. ఈ జాతర కోసం మన పరకాల డిపో నుండి 260 స్పెషల్ బస్సులు వేసినాము భక్తుల కోసము. తర్వాత భక్తుల సౌకర్యార్థం వాటర్ మంచినీళ్ళ సౌకర్యము, తర్వాత మెడికల్ క్యాంపు కూడా నిర్వహించబడినది. వాళ్ళ కోసము 3 క్యూ లైన్లు. ఈసారి మహాలక్ష్మి టికెట్స్ ఎక్కువ ఉంటాయని గత సంవత్సరం 2 బూతులు ఉంటే ఈసారి 3 బూతులను ఏర్పాటు చేయడం జరిగిందండి. వారి కోసము అలా వాష్రూములు కూడా అరేంజ్ చేసినాము. వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా మా సిబ్బంది మేమందరము సహకరిస్తాం.
ఇక్కడ ఎంత?
టికెట్ పెద్దలకు 250 రూపాయలు, పిల్లలకు 40 రూపాయలు. ఈరోజు మనకు ఇప్పటి వరకు 101 ట్రిప్స్ పడ్డాయండి. మనకు మూడు క్యాంపులు ఉన్నాయి. పరకాల, చిట్యాల, గన్పూర్ క్రాస్. మూడు నుండి చిట్యాలలో 330 ట్రిప్పులు పడ్డాయి, గన్పూర్లో 35 ట్రిప్పులు పడ్డాయి.
పరకాల 101 ట్రిప్స్ పడ్డాయి. మహిళా ప్రయాణికులు 2078 మంది మహిళా ప్రయాణికులు. మహిళా ప్రయాణికులకు వాళ్ళకు ఒరిజినల్ ఆధార్ కార్డు తోటి తీసుకోబడుతున్నది.
ఆధార్ కార్డేనా, ఓటర్ ఐడి కూడా పెట్టాలి?